Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు తన శాఖల్లో భాగమైన అటవీ శాఖ మంత్రిగా ఆయన చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అయితే ఆ శాఖలో ఆయన పనితీరు ఎలా ఉంది అని చెప్పుకోవడానికి ఈ వీడియో ఒక ఉదాహరణ. అయితే తాజాగా చూసుకుంటే వన్యప్రాణుల నుంచి కూడా ప్రజలను రక్షించడానికి ఒక కొత్త ఏఐ టెక్నాలజీతో వాడిన ట్రాప్ కెమెరాస్ అనేవి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అధికారులందరికీ కూడా ఆదేశాలు చేయడం జరిగింది. మనకి తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఉన్న శేషాచలం అడవులు ఏవైతే ఉన్నాయో ఆ అటవీ ప్రాంతాల నుంచి కొన్ని సందర్భాల్లో చిరుతలు అనేవి గ్రామాల్లో ఉన్న ప్రజల మీదకి రావడం జరుగుద్ది. అక్కడ వాళ్ళ మీద దాడి చేయడం జరుగుద్ది. ఇంకోవైపు ఏనుగులు కూడా కొన్ని సందర్భాల్లో గ్రామాల్లోకి రావడం జరుగుద్ది, పంటను నాశనం చేయడం జరుగుద్ది. రైతులు ఎవరైనా ఎదురు తిరిగినా లేదంటే ఎవరైనా కనిపించినా వాళ్ళని చంపుకుంటూ వెళ్ళిపోవడం అయితే జరుగుతాయి. రీసెంట్గానే నెల రోజుల కిందటే కుప్పం పరిసర ప్రాంతాల్లో ఏనుగుల గుంపు అనేది గ్రామాల్లోకి వచ్చి ఒక వ్యక్తిని చంపేయడం అయితే జరిగింది. ఒక పెద్ద సంచలనంగా మారింది. అయితే pawan kalyan గారు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటే, ఇక్కడ అడవుల్లో నుంచి ఏ వన్యప్రాణులైనా కానీ, అంటే ఏనుగులు కానీ, చిరుతపులులు కానీ, ఇతరత్ర సంబంధించిన వన్యప్రాణులు ఏవైతే ఉంటాయో అవి ఇటు గ్రామాల్లోకి, అంటే ప్రజలు నివసించే చోటికి వచ్చేసరికి ఒక కిలోమీటర్ పరిధికి వచ్చేసరికి, అంటే గ్రామాలకి వన్యప్రాణులు ఉన్న ప్రదేశానికి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో అవి వచ్చినట్లయితే అవి సీసీ కెమెరాల్లో కనిపించడం జరుగుద్ది. ఆ సీసీ కెమెరాల్లో కనిపించడంతో ఆటోమేటిక్గా ఏఐ టెక్నాలజీతో గ్రామంలో ఉన్న, అంటే అటవీ ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరికీ కూడా ఆటోమేటిక్గా ముఖ్యంగా మొబైల్ ఫోన్లకి మెసేజ్లు రావడం జరుగుద్ది. ఇంకోవైపు సైరన్లు అనేవి కూడా ఆటోమేటిక్గా మోగే విధంగా, అంటే ఏనుగులు వస్తున్నాయి లేదంటే చిరుతపులులు వస్తున్నాయి, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, మీరందరూ కూడా బయటకు రామాకండి అని చెప్పి ముందుగానే అలర్ట్ చేసే విధంగా ఒక సైరన్ అనేది కూడా మోగే విధంగా pawan kalyan గారు ఏ ఏ టెక్నాలజీతో కూడిన ట్రాప్ కెమెరాస్ అనేవి అటవీ ప్రాంతాల్లో ఆల్రెడీ ఫిట్టింగ్ చేయడం అయితే జరిగింది. అధికారులందరికీ కూడా pawan kalyan గారు ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పటికే కూడా చాలా వరకు కూడా ఆ కెమెరాస్ అన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇది చాలా ముఖ్యమైన విషయం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదాహరణకి మనం చూసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అలిపిరి మెట్ల మార్గం దగ్గర ఒక చిరుతపులి వచ్చి ఒక చిన్న పిల్లని పట్టుకు వెళ్ళిపోయి మొత్తం దారుణాతి దారుణంగా చంపేసింది. దానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం మానేసి ప్రభుత్వం ఈ వన్యమృగాల నుంచి ప్రజల్ని ఎలా కాపాడాలి అనే విషయం మీద ఫోకస్ చేయడం మానేసి ఒక 10 రూపాయలు ఇవ్వండి, మీకు కర్ర ఇస్తాము, ఆ కర్ర తీసుకొని ఈ చిరుతపులు వచ్చినప్పుడు కొట్టండి పారిపోతుందని చెప్పి అప్పటి ప్రభుత్వం, అప్పటి టీటీడీ చైర్మన్గా ఉన్న భూమా కరుణాకర్ రెడ్డి గారు ఈ సిస్టమ్ను పెట్టారు.
దీనికి దానికి ఏమైనా కంపారిజన్ ఉందండి? ఒక కర్రిస్తే కొట్టండి చిరుతపులి పారిపోతుంది అనడానికి ఒక ఆటోమేటిక్ ఏఐ టెక్నాలజీతో కూడిన ట్రాప్ కెమెరాస్ పెట్టి ఆ చిరుతపులులు కానీ ఏనుగులు కానీ వన్యప్రాణులు అనేవి ఈ గ్రామాల్లోకి ప్రజలు ఉండే దగ్గరికి వస్తున్నాయని చెప్పి ముందుగానే 10 నిమిషాల ముందుగానే మనకి ఒక సైరన్ రూపంలో మనకి ఒక అలర్టింగ్ ఇవ్వడం జరుగుద్ది. మన మొబైల్స్ ఫోన్స్కి వెంటనే కూడా మెసేజ్లు రావడం జరుగుద్ది. ప్రజలందరూ కూడా అప్రమత్తం అవ్వాలని చెప్పి ఒక సూచకం ఇవ్వడం అనేది ఎంత మంచి ఆలోచన అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే అటవీ శాఖలో pawan kalyan గారు అయితే చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే అటవీ పరిసర ప్రాంతాల సరిహద్దుల్లో ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడడానికి pawan kalyan గారు ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. రీసెంట్గా ఏనుగుల గుంపు వల్ల కుప్పం పరిసర ప్రాంతాల్లో ఒక గ్రామంలో ఒక వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది. అంతకు ముందు కూడా గతంలో ఇటువంటి ఘటనలు చాలా జరిగాయి. కాబట్టి అటవీ శాఖ మంత్రి pawan kalyan గారు ఈ నిర్ణయం తీసుకొని అటవీ గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా కాపాడడం అయితే జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించి వన్యప్రాణులు ఎక్కడి నుంచి ఎక్కడికి కదలికలు అవుతున్నాయి, అవి ఎన్నున్నాయి, ఎక్కడున్నాయి, మన పరిసర ప్రాంతాల్లోకి వస్తున్నాయా లేవని చెప్పి ముందుగానే వాటిని ఒక ఏఐ టెక్నాలజీ ద్వారా అబ్జర్వేషన్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఒకవేళ వచ్చినట్లయితే వెంటనే కూడా అందరికీ కూడా ముందస్తు చర్యల కింద వాళ్ళకి సైరన్లు కానీ అలర్టింగ్ మోగడం అయితే జరుగుద్ది. ఏదేమైనా సరే pawan kalyan గారు ఈ వినూత్నమైన ఆలోచన తీసుకురావడంతో ఇప్పుడు చాలా మంది ప్రజలు కూడా pawan kalyan గారిని హర్షించడం అయితే జరుగుతుంది.